Hi friends, good evening, welcome to our live అండి. బాగున్నారా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్, లైవ్ ఏం చేసేస్తున్నా. రేపు పెట్టాను లేను లైవ్ నేను. లడ్డు తమ్ముడువా? తమ్ముడు హాయ్ తమ్ముడు. మింగేష్ గారు hi, good morning, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిలా? ఏం చేస్తున్నారు? లడ్డు తమ్ముడు అనుకుంటా. ఎక్కడో వసంత్. Thanks so much అండి వెంకటేష్ గారు, ఫస్ట్ లైక్. ఎక్కడో వసంతాలకెళ్ళి చెప్పవే నీతో తీసుకెళ్ళి. చిరుగాలి జాడ చెప్పరే మరి, సరదాగా ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వు ఎదురైతే సరిపోదా, నిద్రపోతున్న రాత్రి అడిగా. Very nice, thanks so much అండి. ఎవరు లేరు కదా, బోర్ కొడుతుందని పాట పాడుతున్నా. హైలో ఉండద్దు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి ఒకసారి వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కామెంట్ పెట్టండి, అందరు లైక్ కొట్టండి. నవీన్ గారు thanks so much అండి లైక్ ఇచ్చినందుకు. తిన్నారా? ఆఫ్టర్నూన్ ఏం కర్రీ? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? తిన్నా తిన్నా. నువ్వేం మాయ చేసావో గానీ చిలుకమ్మ చెప్పమ్మ నిజాన్ని. పప్పు ఓకే ఓకే.
నీకు సయ్య సయ్యారే సయ్యారే సయ్యా ఎటు పోతుందో ఈ అల్లరి. హొయ్య హొయ్యారే హొయ్యారే హొయ్యా చిందు వేస్తున్నాయి. నువ్వు ఏం చేస్తావు? నేను చికెన్ కర్రీ చేసిన. వెంకటేష్ గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అందరూ? సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ లైక్ కొట్టడం వల్ల లైవ్ అనేది మన లైవ్ ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుంది. కొందరు వచ్చి మన లైవ్లో యాడ్ అవుతారు ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. గోరింట పూసింది కొమ్మ లేకుండా అరచేత. హైలో ఉండదు మీకు, నాకు లేదా? మీకేనా మాకు లేదా? అందరికీ ఉంటుంది, అందరికీ పంపిస్తా ఆన్లైన్లో. రాజు తమ్ముడు హాయ్ తమ్ముడు. సిస్టర్ అల్లకి వస్తలేవు తమ్ముడు, ఆ లైవ్లోకి తమ్ముడు, లైవ్కి వస్తలేవు నువ్వు. గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. టీ తాగినవా? బాగున్నావా? రియాన్స్ పటేల్ గారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిలా? అందరు ఏం చేస్తున్నారు? లైక్ కొట్టండి, ఫస్ట్ లైక్ కొట్టండి. Thank you, thank you తమ్ముడు. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరి మళ్ళీ తోరణాలు కడుతావా, చిలుకమ్మ ఎదురే స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లి రారమ్మన్నది, విన్నానమ్మ స్వాగతమంటూ తీయని పలుకులను. సిస్టర్ గుడ్ ఈవినింగ్, బాగున్నారా? బాగున్నా బాగున్నా తమ్ముడు. గుడ్ ఈవినింగ్ తమ్ముడు. టీ తాగినవా? కలలోనైనా కలగనలేదే నువ్వు వస్తావని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి లైవ్ ఏం చేసేస్తున్నా. Thanks so much ఇంతసేపు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ. రేపు బెటర్ లైవ్, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. రేపు ఈవినింగ్ లైవ్ లేదు ఇందులో, అందులో ఉంటే మార్నింగ్ ఉంటుంది, అందులో వచ్చి సపోర్ట్ చేయండి.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు. చాలా అంతే వచ్చి. సర్లే. పాడాలని అంతే రాదు ఇక నాకు. లైక్ కొట్టండి, లైక్ కొడతలే. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. అంజయ్య తమ్ముడు హాయ్ అక్క. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు, welcome to our live తమ్ముడు, బాగున్నావా? లైక్ ఇవ్వండి నరసింహారావు గారు, మీరు లైక్ కొట్టలేదు. అంజయ్య తమ్ముడు కూడా కొట్టలేదు లైక్. Thanks so much అండి అక్క గారు. ఓకే. తాలూకా హాయ్ అండి, good evening, welcome to our live అండి, బాగున్నారా? రాజేష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఫైన్ ఫైన్, ఓకే తమ్ముడు, తిన్నావా? టీ తాగినవా? కొట్టావా? ఫోరే చూపిస్తుంది లైక్. అట్లా క్లారిటీగా పెట్టాలి చాట్ చేస్తే. వేరే వేస్ట్ వాళ్ళ లెక్క పెట్టద్దు కామెంట్. మన అక్క కాబట్టి మనకు అక్కకు అర్థమయ్యేటట్టు పెట్టాలి. హైలో ఉండద్దు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks so much అండి. కాఫీ అయినా, కాఫీ తాగినవా? ఓకే ఓకే. అమ్మ ఏం చేస్తుంది? బాగుందా? అన్న ఏం చేస్తున్నారు? బాగున్నారా? స్వీటీ గారు హాయ్ అక్క. హాయ్ స్వీటీ, బాగున్నావా? Good evening, welcome to our live. Like చేసా, thank you so much అండి నరసింహారావు గారు. బాగున్నావారా స్వీటీ? టీ తాగినవా? ఏం చేస్తున్నావు? బాగున్నాను అనరాదు. బాగున్నారు అందరూ? మా మరదల పిల్ల ఎలా ఉంది? చిటికేసి మూసే కనులు ఇవి, కనులు ఇవి. నీరజ, నువ్వు అసలు నువ్వు పలకరించట్లే కదా. నువ్వు చెప్పేది అబద్ధం, నువ్వు చెప్పేది అబద్ధం, నువ్వు చెప్పేది అబద్ధం తమ్ముడు. నాకు తెలుసు, ఎప్పుడో అర్థమైంది, అందుకే హైడ్ చేసిన ఆ ఛానల్లో. ఏమైంది ఈనాడు లైవ్కి? నిన్న నన్ను కొంచెం మంచిగా ఉండే లైవ్. ఒక 15 మినిట్స్ ఉంచి లైవ్ ఎండ్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ 2-3 డేస్ తర్వాత పెడతా, ఎందుకంటే ఫంక్షన్ ఉంది, వెళ్ళిపోతున్నా అందుకే.
మన వాళ్ళు ఎవరు మెంబర్షిప్ తీసుకోవట్లే కదా. అడగద్దు అనుకున్నా కానీ అడిగిన. ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు? నేనా ఇందులో కూడా యాడ్ చేస్తా. ఎక్కడ పోతే ఎక్కడ పోను తమ్ముడు, నేను ఇందులోనే ఉంటా. హైలో ఉండద్దు, చార్జ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. కరెంట్ కూడా ఉంది, నిన్న ఇదే టైం పోయింది. రాధాకృష్ణ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live. అయ్యో నిన్న నేనే పొద్దున్నే చెప్పినా అండి మీరు అట్లా అనద్దని. హైలో ఉండద్దు, చార్జ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బంగారం షాప్లో దొరుకుతుంది అనాల్సి వస్తుంది. హైలో ఉండద్దు, ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే. బాగున్నారా రాధాకృష్ణ గారు? టీ తాగిల్లా? ఎక్కడి నుంచి రాధాకృష్ణ గారు మీరు? కరెంట్ పోయింది తమ్ముడు. ఎందుకు తమ్ముడు బెంగళూరుకి? బెంగళూరులో ఎవరు చుట్టాలు లేరు కదా, రాను కదా. ఓకే ఫ్రెండ్స్, మరి లైవ్ ఏం చేసేస్తున్నా. సిస్టర్ నేను డ్యూటీలో ఉన్నాను. అవునా తమ్ముడు, రాజు తమ్ముడు, thank you తమ్ముడు. ఇంతసేపు వచ్చి లైవ్ సపోర్ట్ చేసిన thanks తమ్ముడు, thank you తమ్ముడు. హైలో ఉండద్దు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంది తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, 10 లైక్ కంప్లీట్ చేయండి. నేను లైవ్ ఏం చేసేస్తా. అవునా తమ్ముడు, thank you తమ్ముడు. తిరుపతి శ్రావణ్ తిరుపతి గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా?
సిస్టర్, మీ ఫ్యామిలీ అందరూ మీరు బాగున్నారా? మీ పిల్లలు? అందరం బాగున్నాం తమ్ముడు, అందరం బాగున్నాం. ఫ్యామిలీ అందరూ, మా సార్ బాగున్నారు, అందరు బాగున్నారు తమ్ముడు. మీరు యష్ రాజ్ తమ్ముడు ఎక్కడ? మర్చిపోయినా మీది. హైదరాబాద్ అన్నావు కదా. Okay bye, okay bye friends. మళ్ళీ 2-3 డేస్ తర్వాత లైవ్ పెడతా, అందరూ వచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు పెట్టాను ఇక అందులో. సిస్టర్, మీరు కనిపించడం లేదు. కరెంట్ పోయింది తమ్ముడు, నేను లైవ్ ఏం చేసిస్తున్నా, కరెంట్ వస్తలేదు కదా. నరసింహారావు గారు, కరెంట్ పోయిందండి. లైవ్ కూడా ఎండ్ చేసేస్తాయి. అందరికీ thanks అండి. లైవ్లో ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks so much. Live అయితే ఏం చేసేస్తున్నా, మార్నింగ్ లైవ్ ఆ ఛానల్లో పెడతా, వచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? అవునవును తమ్ముడు. వైజాగ్ మర్చిపోయినా. ఓకే తమ్ముడు, thanks తమ్ముడు. పొద్దున 10-11 మధ్యలో పెడుతున్నా ఆ ఛానల్లో, వచ్చి సపోర్ట్ చేయి తమ్ముడు. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బాయ్ తమ్ముడు. ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ.